రేపు మంగళవారం పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఇది చల్లండి చాలు, మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. మీకు చక్కగా కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతాయి. పౌర్ణమి ముందు రోజంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈరోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అందరి ఇళ్ళకి గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాలలో కనిపించదు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపము. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డస్ట్బిన్లు గుమ్మం ముందు పెట్టకూడదు. అలాగే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చుని ఇలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పువ్వులు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి ఎండిపోయిన తోరణాలను ఉంచకూడదు. తోరణాలు ఎండిపోయిన వెంటనే తీసి ఏవైనా సరే చెట్లపై పడవేయాలి. ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ప్రత్యేకమైన ద్రవాన్ని చల్లితే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. రోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ధన ఆకర్షణ పెరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దేవుడు ఇచ్చిన జీవితాన్ని ఆస్వాదించటం వల్ల కలిగే ఆనందం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నీతి కథను వినడం వలన దేవుడు ఇచ్చిన జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో తెలుస్తుంది. అనగనగా ఓ గ్రామంలో ఓ వృద్ధుడు నివసించేవాడు. ప్రపంచంలో ఉన్న దురదృష్టవంతుల్లో ఈ ముసలాయన కూడా ఒకరు. ఈయన చేసే పనులతో ఆ గ్రామ ప్రజలంతా విసిగి వేసారిపోయారు. ఎప్పుడూ ఏదో దిగులుతో ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయమై ఫిర్యాదు చేస్తూ ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇక ఆయన నోరు తెరిస్తే చాలు విషపూరితమైన మాటలే నోటి నుంచి వచ్చాయి. అందుకే ఆ గ్రామ ప్రజలు ఈ ముసలాయన్ను దూరం పెట్టారు. ఆయన ప్రవర్తనే ఆయనకు శాపంగా మారింది. అతను పక్కన ఉంటే అవమానంగా భావించేవారు గ్రామస్తులు. తన మాటలతో ఇతరులను బాధించి వారిలో ఉన్న సంతోషాన్ని దూరం చేసేవాడు ఈ ముసలాయన. ఇక ఓ రోజు వచ్చింది. ఆ రోజుతో ఆయనకు ఎనభై ఏళ్ళు వచ్చాయి. ఓ రోజున గ్రామ ప్రజలంతా ఆయనకు సంబంధించిన ఒక వార్తను విన్నారు. ఎప్పుడు ముభావంగా ఉండే ఆ ముసలాయనలో పెనుమార్పు కనిపించింది. ఎవరి గురించి ఎలాంటి ఫిర్యాదులు చేయటం లేదు సరికదా, అతని ముఖంపై చిరునవ్వు కనిపిస్తోంది. అంతేకాదు, అతని ముఖంలో కాంతి కనిపిస్తుందంటూ ప్రచారం జరిగింది. ఇక గ్రామస్తులంతా గుమ్ముగూడి ఆ ముసలాయన్ను ఏమైంది, ఏంటి నీలో ఈ మార్పు అని అడిగారు. అందుకు ముసలాయన ఇలా సమాధానం ఇచ్చాడు. ఏమీ లేదు, ఎనభై ఏళ్ళు నేను సంతోషం ఆనందం గురించి వెతుకుతూ వస్తూ ఉన్నాను. కానీ నాకు సంతోషం దక్కలేదు. ఇప్పుడు ఆ సంతోషాన్ని ఆనందాన్ని వెతకటం మానేసి కేవలం నా జీవితాన్ని మాత్రమే ఆస్వాదిస్తూ ఉన్నాను. అందుకే సంతోషంగా ఉన్నాను అని సమాధానమిచ్చాడు. కథలో నీతి: సంతోషం ఆనందం కోసం వెతకటం మానేసి మనకు భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆస్వాదిస్తే సంతోషం ఆనందం వాటంతటా అవే వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వస్తే, ఆర్థిక సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలగాలని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచకాన్ని తెచ్చుకోండి. అంటే నాటు ఆవులు, దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ గోవుల గోపంచకాన్ని సేకరించి తెచ్చుకోండి. స్వచ్ఛమైన గోపంచకంతోనే ఈ పరిహారాన్ని చేయండి.
లేదంటే ఇప్పుడు గోపంచకాన్ని బాటిల్స్లో అమ్ముతున్నారు కదా, ఆ గోపంచకంతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ రోడ్ల మీద తిరిగే ఆవులు ఉంటాయి కదా, వాటి గోపంచకంతో అస్సలు ఈ పరిహారం చేయకూడదు. ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేసుకోండి. స్టీలు, గాజు, ప్లాస్టిక్, రాగి ఇలా ఏ గ్లాస్లో అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఈ గోపంచకంలో ఒక స్పూన్ పసుపును వేయండి. రెండు చుక్కల ఆవు పాలను కూడా కలపండి. చివరిగా కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా ఆ గోపంచకంలో కలపండి. తర్వాత ఆ గ్లాసు పైన లేదా బౌల్ పైన మీ అరచేతిని పెట్టి ఓం సురభియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన చిలకరించండి. మీ గుమ్మం బాగా తడిచిపోయే వరకు చిలకరిస్తూనే ఉండండి. ఆ గోపంచకం అంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి. ఇలా చిలకరించిన ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రంగా తుడవండి. పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఈ గుమ్మం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని, క్రమంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనలాభం కలుగుతుందని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
రేపు మంగళవారం కుంకుమతో ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న ఎంత పెద్ద అప్పు అయినా సరే తీరిపోతుంది. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. రేపు మంగళవారం కుంకుమతో ఒక పని చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న డబ్బు వచ్చి పడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కుంకుమ మన అందరి ఇళ్లల్లో పూజగదిలో ఉంటుంది. సుమంగళి స్త్రీలు నిత్యము కుంకుమను ధరిస్తారు. పిల్లలు, మగవారు, ఆడవారు అందరూ కుంకుమను ధరించాలని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కుంకుమ ధరించటం వల్ల మన శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎవరైతే కుంకుమను ధరిస్తారో వారికి ఎటువంటి నరదృష్టి తగలదు. ఎలాంటి చెడు ప్రభావం వారిపై పడకుండా కుంకుమ లాగేసుకుంటుంది. కుంకుమ అమ్మవార్లకు చాలా ఇష్టం. కుంకుమ లేనిదే ఏ పూజ పూర్తి అవ్వదు. అందులో అతి ముఖ్యంగా అమ్మవారి పూజలలో అయితే కుంకుమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. కుంకుమతో ప్రత్యేకమైన పూజలు మరియు పరిహారాలు చేయటం వల్ల మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే రేపు మంగళవారం మర్చిపోకుండా కుంకుమతో ఈ చిన్న పనిని చేయండి. కుంకుమతో ఒక పని చేస్తే మీకు నాలుగు దిక్కుల నుండి ధనం వస్తుంది.
ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు ఉన్న రకరకాల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటిలో చాలా డబ్బు నిలుస్తుంది. మీరు ఊహించనంత ధనాన్ని పొందుతారు. ఈ ఒక్క పరిహారం చేయటం వల్ల మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు వస్తాయి. మీకు విపరీతమైన అదృష్టం పడుతుంది. కుంకుమను చాలా రకాలుగా చాలా పరిహారాలలో వాడుతూ ఉంటాము. కానీ కుంకుమతో రేపు మంగళవారం ఈ పరిహారం చేస్తే మీరు ఊహించనంత డబ్బును సంపాదిస్తారు. అప్పులు తీసుకునే మీరు అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. డబ్బు మన అందరి జీవితాలలో ముడిపడి ఉంటుంది. మనం పుట్టిన దగ్గర నుండి మనం మరణించే వరకు ఏదో ఒక రకంగా డబ్బు ఖర్చు చేస్తూనే ఉంటాము. కొన్నిసార్లు అవసరాల కోసం ఖర్చు చేస్తే కొన్నిసార్లు అనవసర ఖర్చులు చేస్తూ ఉంటాము. అనవసర ఖర్చులు తగ్గి మీ ఇంటిలో డబ్బులు కుప్పలు కుప్పలుగా పేరుకుపోవడానికి లేదా పేరుకుపోవాలని కోరుకుంటూ ఉంటే రేపు మంగళవారం అస్సలు మిస్ చేయకుండా కుంకుమతో ఈ పరిహారాన్ని చేయమని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడండి. మరి ఇంతకీ రేపు మంగళవారం కుంకుమతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అప్పుల బాధలు పెరిగిపోతున్నాయి అని చింతించేవారు, వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని ఆశించే ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం ఈ పరిహారాన్ని చేయండి. రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. ఎర్రని దుస్తులను ధరిస్తే మరీ మంచిది. ఈ పరిహారం ఇంటిలో ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉంటే మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఎందుకంటే ఈ పరిహారం కుంకుమతో చేయాలి కాబట్టి కుంకుమను మనం చాలా పవిత్రంగా భావిస్తాం కాబట్టి ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారాన్ని చేయకండి. మగవారికి ఏ అడ్డంకులు ఉండవు కాబట్టి ఈ పరిహారం మగవారు చేస్తే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. మీరు చేసే ఉద్యోగంలో శాలరీ పెరుగుతుంది. డబ్బు రావాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇక మగవారు చేసిన ఆడవారు చేసిన మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని ఈ పరిహారాన్ని చేయాలి. అమ్మవారిపై నమ్మకాన్ని ఉంచి ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ముందుగా లక్ష్మీదేవికి కానీ దుర్గాదేవికి కానీ పూజ చేసుకోవాలి. మంగళవారం చాలామంది ఆంజనేయుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారాన్ని ఆంజనేయుణ్ణి పూజించి ఆయనను తలుచుకుంటూ చేసుకోవచ్చు. దుర్గాదేవి లేదా ఆంజనేయ స్వామి వారిని ఎవరినో ఒకరిని మనసులో తలుచుకుంటూ ఈ పరిహారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఈ పరిహారానికి మీ ఇంటిలో ఏ కుంకుమనైనా సరే వాడవచ్చు. అలాగే ఈ పరిహారానికి ఒక తమలపాకు మరియు కొంచెం గల్లులుప్పును కూడా తీసుకోవాలి. తమలపాకుకు కాడ ఉండాలి. ఒక తమలపాకు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ తమలపాకును ప్లేట్పై పెట్టుకోవాలి. ముందుగా తమలపాకును శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పరిహారానికి వాడాలి. ప్లేట్లో తమలపాకు వేసి ఆ తమలపాకుపై గల్లులుప్పును కూడా వెయ్యాలి. మీ చేతికి ఎంత ఉప్పు వస్తే అంత ఉప్పును వెయ్యండి. ఆ ఉప్పుపై ఒక స్పూన్ కుంకుమను కూడా వెయ్యండి.
వీటన్నిటినీ కూడా తమలపాకుపై వేసి ఆ తమలపాకు పెట్టిన ప్లేట్ను పూజించిన అమ్మవారి ముందు లేదా అమ్మవారి యందు ఆంజనేయ స్వామి పటం ముందు ఉంచి మీకు ఉన్న తీరని సమస్య గురించి చెప్పుకోండి. ఎలాంటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో అవి చెప్పుకోండి. ఇంటిలో డబ్బు నిలవాలని, జీతం పెరగాలని, అప్పులు తీరాలని, వ్యాపారం అభివృద్ధి చెందాలని ఇలా ఏదో ఒకటి మనసులో అనుకుని ఈ పరిహారం చేయటం వల్ల ఆ సమస్య తీరిపోవాలని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ ప్లేట్ను అక్కడే అంటే పూజగదిలో వదిలివేయండి. ఇక ఆ రోజు రాత్రికి ఆ ప్లేట్ను మీ వంటగదిలో స్టవ్ కింద పెట్టాలి. వంటగదిలో ఈ ప్లేట్ను ఎందుకు పెట్టాలనే సందేహం మీకు రావచ్చు. ఎందుకంటే మనలో చాలామంది వంటగదిలోనే డబ్బులను దాచుకుంటూ ఉంటారు. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరడానికి ఈ ప్లేట్ను వంటగదిలో ఒక మూలన లేదా స్టవ్ పక్కన, స్టవ్ క్రింద అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా మంగళవారం రాత్రి స్టవ్ కింద ప్లేట్ పెట్టి రెండు రోజుల తర్వాత ఆ ప్లేట్ను తీసేయాలి. తమలపాకు, ఉప్పు, కుంకుమను పారే నీటిలో వేసేయాలి. పారే నీళ్లు మీకు సమీపంలో లేకపోతే పిచ్చి మొక్కలకు మొదట్లో వీటిని పడేయండి. ఉప్పు మరియు కుంకుమ మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఇతరులు మన ఎదుగుదలను చూసి ఏడవటం వల్ల మనకు ఆర్థిక సమస్యలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇతరుల ఏడుపుల ప్రభావం మీపై నుండి తొలగిపోయేలాగా ఉప్పు కుంకుమ చూసుకుంటాయి. ఇలా వంటగదిలో ఉప్పు కుంకుమను కలిపి తమలపాకుపై పెట్టడం వల్ల ఆగిపోయిన మీ ధన ప్రవాహం మళ్ళీ తిరిగి మొదలవుతుంది. ఆర్థిక పరంగా అంచులంచులుగా వృద్ధి చెందుతారు. రేపు మంగళవారం ఈ పరిహారాన్ని చేస్తే మీ అప్పులన్నీ కూడా తీర్చే మార్గాలు కనబడతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి రేపు మంగళవారం ప్రతి ఒక్కరూ కూడా కుంకుమతో ఈ పరిహారాన్ని చేసి మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోండి.